ఆషాఢ మాసంలో ఇత్తు పెట్టదు, కార్తీక మాసంలో అందరికీ వస్తుంది. మనం తెచ్చుకుందామంటే ఎక్కడికి? అశ్రద్ధ చెయ్యకుండా నామములో మనం పాల్గొనాలని ఇప్పుడు గ్రామ గ్రామంలో తిరిగి వచ్చినాం. పాపం ఎంతమందికి చెవుల పడ్డదండి, నోరు అనుకున్న చెవులైతే పడ్డది కదా. కొంతమంది కూడా పాపము వాళ్ళు కాళ్ళ చెప్పులు కూడా ఇడిచిండ్రు, వాళ్ళకి సంస్కారం ఉండబట్టుకుని ఇడిచిండ్రు కాదు. నేను కిందికి చూసిన కాబట్టి కనబడతాను. అది ఇంతో అంతో చెవులల్లా పడుతుంది. మనం ఇంతమందిని నామం చేసుకుంటా పోతే ఎంతమంది చెవులల్లనో వేసొచ్చినట్టు. చాలా చాలా మంచి విషయం కాబట్టి దీనిలో మనము ఇప్పుడే కాదు ఎప్పటికైనా జన్మం ఉన్నంత వరకు నామంలో మనం పాల్గొనాలి. ఇష్టం వచ్చిన నామం అండి, నేను ఒకటే రాముణ్ణే కలువమని చెప్పను. ఎవరి ఇష్టము ఎవరి భావము వారికి ఉండాలి. ఎట్లయితే మనము బాగుపడతాం అనుకోవాలి. వాతావరణం అంతా కలిమష్టమై ఉన్నది, మన ఇల్లంతా అన్ని దుర్గుణాలతోని కూడున్నది. అంటే మీరు అట్లా అనుకునేరు, నా మా ఇల్లు ఎంత చక్కదనం ఉంచుకున్నామంటే నున్నగా మా ఉంచుకున్నావు, నున్నగా ఉంచుకున్న దాన్ని ఎన్ని ఎన్ని ఉంటాయండి అందులో?
గోడలకు పడుతుంది,
అన్నీ ఉంటాయి. మరి అందులో పశుపక్షాదులు క్రిమి కీటకాలు ఉండయానండి? అవి కూడా మా ఇల్లు అంటే ఒక మీదే మీ ఇల్లు కాదు, వాళ్ళది కూడా ఇల్లు. వాళ్ళ ఇల్లులో మన ఇల్లు పెట్టుకొని మనం ఇల్లు కట్టుకున్నామని సంతోషపడి ఒక్క గీడికే చిన్న నా పుట్టకు శ్రీరామ రక్ష అన్నారు. పుట్టమందమే సరిపోకుండా మనం నలుగురికి నామం పంచాలి. వాళ్ళు ఏమన్నానని ఎక్కిరియని ఏమన్నానని ఎక్కిరిచ్చినా మన వాళ్ళే. పాపం ఈ రోజు ఎక్కిరిచ్చిన వాడు రేపు పొద్దుగల్ల నామం అంటాడు. ఎక్కిరిచ్చింది అటే పోతుంది, అది దానికి ఏం పాపం ఉండదు. ఎందుకు ఉండదు? వాళ్ళ నామముల ఇరువాకు తెలియదు, తెలియక ఎక్కిరిచ్చింది. తెలిసినట్టయితే ఎక్కిరిస్తారా? కానీ భగవంతుడు మనవాడు, సొంతం వాడండి. ఇప్పుడు మీరు ఎంత అశ్రద్ధ చేసినా శ్రద్ధ చేసినా ఇంటి పిల్లలను ఇంటి వాళ్ళను మనమే చూసుకోవాలి, మనమే చేసుకోవాలి చేసుకోవాలనండి. పైసలు ఖర్చు పెట్టనిస్తలేము. ఎవరైనా మహాత్ములు ఏం చెప్తారు, నీవు నీ పైసలు నీ రెక్కల గల కష్టం అంతా పిల్లలకే పెట్టుకో, కానీ ఒక్క భగవన్నామము నీ దగ్గర సొంతం చేసుకో. అది ఒక్కటి ఉంటే ఎవ్వడు గుంజుకపోయేది కాదు. ఇంతంత గజమంత జాగుంటే అర్ధమంత అర్ధ గజం నాది అంటాడు తమ్ముడు ఉంటే. కానీ ఇది అట్లా కాదండి, ఇది సొంతమైన పని. మనకి ఎంత సొంతం అంటే చెప్పరాదు. పుణ్యము చేసుకొని నేను పుణ్యం చేసినా అని అనద్దట, అది గంగలెయ్యన్నట. అది ఆడిపోయినాక అక్కడికి వస్తుంది, ఈడ కాదు. మనం ఈడ పుణ్యం చేసుకున్నాం పుణ్యం చేసుకున్నాం, నలుగురికి భోజనం పెట్టినాం, నలుగురికి మంచి మాటలు చెప్పినాం. ఇక్కడ కాదు, నీకు సొంతమైన పని ఉన్నది కాబట్టి సొంతమైన దానికి ఒక యాత్ర పోతే నాలుగు డబ్బాలు నాలుగు రకాల అటువంటి మంచి మంచి పలహారాలు చేసుకొని పోతావు. ఎందుకు పోతావు? నాకు ఆకలి అవుతుంది. ఈ ఆకలి కొరకే మనము ఇన్ని డబ్బాలు పట్టుకొని పోతే మరి తిరిగి రాని యాత్రకు ఎంత సర్ది ఉండాలనండి? మనకు చాలా సర్ది ఉండాలి. దాని కొరకు మనము ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనం శ్వాసలు తీసి ఇడిచి పెడతామట. మరి శ్వాసకు ఒక్కంటికి కూడా నామం చెయ్యకపోతే మనం పుట్టినట్ట పుట్టనట్ట?
దేవుడు మనకి ఎన్ని సౌకర్యాలు చేసిండండి, చాలా సౌకర్యాలు చేసిండు. కాలు లేని వాళ్ళు ఎందరో ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఎందరో ఉన్నారు. తర్వాత కాకుండా ఇప్పుడిప్పుడు కూడా కాళ్ళు ఏదన్నా ప్రమాదం వచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత పశ్చాత్తాపడతారండి. కాళ్ళు ఉన్నప్పుడు నీకు ఆ విలువ తెలిసిందా? నువ్వు అంటావు ఏ నేను ఇంత కష్టం చేస్తే దేవుడు నన్ను ఎత్తుకుంటలేడు. కానీ అట్లా కాదు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఉంటే ఇప్పుడు మనకు ఈ బీమాలు రోగాలు ఏదో ఒకటి వస్తుందట. ఈ అప్పు అయితే తీర్పుకోవద్దా? మళ్ళా వాళ్ళను వీళ్ళను నాయా నేను మంచిగా లేకపోతే వాళ్ళందరూ మంచుకున్నారంటే, కావాళ్ళు మంచుకుంటే నీకేమొచ్చింది? వాళ్ళ శాస నువ్వు తీస్తున్నావా, నీ శాస వాళ్ళు తీస్తున్నారు? ఎవరిది వరకు సొంతమైనటువంటి శాసలు ఉన్నాయి కాబట్టి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు తీసేటువంటి శాసలకు మనం ఎంత బీలు కడుతున్నాము, ఎంత బీలు కట్టేది ఉన్నది. మనకు ఆకలి అయితే ఇప్పుడు సర్రన పోయి తయారు చేసుకోకపోయినా ఈనాడు అన్ని ఓటాలైనా ఏడైనా ఆకలికి ఏమి లోటు లేదనుకో, ఎంత పడితే అంత తినచ్చు, ఎడబడితే ఆడ తినచ్చు. కానీ ఈ లోటు లేకుండా చేసుకున్నాడు కాదండి. జన్మం వచ్చినందుకు మనము బాగుపడే అటువంటి అదృష్టం మనకు కలిసింది. పాపం ఆ స్వామి కూడా ఎంత కష్టపడతాడు, ఎవరి కొరకు కష్టపడుతుండు, మనందరి కొరకు కష్టపడుతుండు. మనం ఏం చేస్తే ఆ రుణం తీరుతుంది అంటాడు?
నామం చెప్పు.
ఏం చేస్తే నామ రుణం తీరాలి? గురువు రుణం ఎట్లా తీరుతుంది అంటే వారు చెప్పిన మాటలు కనీసం పది చెప్పినా రెండన్నా పట్టుకుంటే మనం రుణం తీరుతాం. లేకపోతే ఎసగ్యాన గయాసిందో గోడ దాటితే అదే సందో, గోడ ఇతరులకు వచ్చినామంటే పాయరా పాయరా పాయరా, ఈ పాయ దాకా ఏడదాకా అంటే పాడ మీదకి ఎక్కదాకా పాయ. ఎట్లా మనం గింతలనే ఉంటామా? గింతలో ఉండటానికి వీలు లేదు. బాగా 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 మనం చెప్పిన వాటిని పట్టుకొని మనం బాగుపడేటువంటి అదృష్టం ఉన్నది. చెవులు ఉన్నాయి, కళ్ళు ఉన్నది, కాళ్ళు ఉన్నాయి, అన్ని విధాల సౌకర్యంగా ఉన్నాం. ఇప్పుడు వినకపోతే అశ్రద్ధగా అమ్మ. ఇప్పుడే నేను చెప్పినట్టు ఏమి చెయ్యకున్నా సరే నువ్వు ఇంట్లో ఓ పూటకుంటే ఓ పూటకు మాకులు ఏమంటారు, అన్నం తినే వరకు ఆలస్యం అవుతుందని అంబలు చేసుకొని తాగిండ్రు. అందులో మనది ఎంతనండి, మనం అన్ని విధాలు చేసుకొని తింటున్నాం. చేసుకొని తినంగా ఎవ్వరు వద్దన్నారు. కానీ నాలుకే నీ సొత్తు, నామం నీ సొత్తు, సొంతమైన పని. నాలుకే ఏ పని చేస్తుందంటే అయితే తింటది, అయితే తిడుతుంది. ఈ రెండింటికేనా మనకు ఛాన్సు. మూడోది ముఖ్యమైనది ఉన్నది. మూడోది ముఖ్యమైనది చాలా చాలా మనం అందరం నేర్చుకొని మనమే కాకుండా మన బంధువులకు అందరికీ, మన బంధువులే కాదు మన చుట్టుపక్కల వాళ్ళకు అందరికీ నామం వినచ్చి వినిపించి రావాలి. ఇప్పుడు మనం పోయినామంటే సామాన్యం కాదండి. అందరి చెవులు అయితే పడ్డది, పన్నోళ్ళ చెవుల, కుసున్నోళ్ళ చెవుల, వీళ్ళకేం పని లేదు, లే పని లేదు అన్నోళ్ళ చెవుల, అందరి చెవుల పడ్డది. కాబట్టి రెండు మాటలు మీరు చెప్పాలి. రాజా రామచంద్ర భగవానికి జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మమ్మ గారు చాలా చక్కగా చెప్పారు.
అట్లా.
ఏం చెప్పారు ఎరికేనా?
నోరు నాలుగేం చేస్తుంది? తింటది, తిడుతుంది. తినుడు మాత్రం తప్పది.
తప్పదు.
తిట్టుడు బంద్ చేసుకొని నామం చెప్పుకుంటే లాభం ఉంటుంది. ఒక తిట్టుడు బంద్ చేసుకోవాలి, నామం చెప్పుకోవాలి. దీనివల్ల చక్కటి లాభం ఉంటుంది.
సంత
నిన్న గురువుగారు అన్నాడు, నామస్మరణం చేయడం వల్ల ఏం లాభమో తెలుసా? గ్రామాలలో సంకీర్తన. ఎందుకంటే ఆ గ్రామానికి ఏదో ఒక రకమైన దోషాలు వస్తూ ఉంటాయి. అవి చెట్టు పైన పక్షులు వాలిన విధంగా ఆ దోషాల గ్రామాన్ని పట్టుకొని ఉంటాయి. మన నామస్మరణ వల్ల చో అని ఏ విధంగానైతే పక్షులను కొడితే లేచిపోతాయో అదే విధంగా మన నామం వల్ల ఆ దోషాలన్నీ పారిపోతాయని స్వామీజీ మనకు చెప్పాడు. మరి అలాగే మనము ఇది ఒకరోజు మల్లాపూర్లో, ఒకరోజు మల్కాపూర్లో ఈ నగర సంకీర్తన చేయడానికి
రెండు మాలమే మా మీదనే ఉంది.
నగర సంకీర్తన చేయడానికి మరి మన మహాభారత వారసులంతా కంకణబద్ధులై ఉన్నారు. అలా ప్రతినిత్యము ఆచరిస్తారని, అలాంటి అవకాశాన్ని అందరూ తీసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.